INQUILAB TV prime time news కి స్వాగతం. మాదక ద్రవ్యాల వ్యతిరేక దినోత్సవం సందర్భంగా రామగుండం పోలీస్ కమిషనర్ అంబర్ కిషోర్ ఝా ఆదేశాల మేరకు గోదావరిఖని వన్ టౌన్ సీఐ ఇంద్రసేనారెడ్డి ఆధ్వర్యంలో విద్యార్థులతో భారీ ర్యాలీ నిర్వహించి మానవహారం చేపట్టారు. ఈ కార్యక్రమానికి గోదావరిఖని ఏసీపీ రమేష్ ముఖ్య అతిథిగా హాజరై విద్యార్థులకు గంజాయి, డ్రగ్స్ వల్ల కలిగే నష్టాలపై అవగాహన కల్పించారు. అనంతరం విద్యార్థులు మాదక ద్రవ్యాలకు దూరంగా ఉంటామని ప్రమాణం చేశారు. ఈ సందర్భంగా గోదావరిఖని ఏసీపీ మాట్లాడుతూ తెలంగాణ ప్రభుత్వం రాష్ట్రాన్ని డ్రగ్ ఫ్రీ రాష్ట్రంగా ప్రకటించిందని, పోలీస్ శాఖ ఆధ్వర్యంలో మాదక ద్రవ్యాల వినియోగం నియంత్రణ వారోత్సవాల్లో భాగంగా అన్ని వర్గాల ప్రజలకు, విద్యార్థులకు, యువతకు అవగాహన కల్పిస్తున్నట్లు తెలిపారు. విద్యార్థులు, యువత మత్తు పదార్థాలకు దూరంగా ఉండాలని, డ్రగ్స్, గంజాయికి సంబంధించిన ఎలాంటి సమాచారం ఉన్నా డయల్ హండ్రెడ్కు ఫోన్ చేసి సమాచారం అందించాలని తెలిపారు. అనంతరం డ్రగ్స్కు వ్యతిరేకంగా పోరాడే I am anti drugs soldier అంటూ ఏసీపీ, సిఐ, ఎస్ఐ, విద్యార్థులు, యువత, పోలీస్ అధికారులు, సిబ్బంది డ్రగ్స్ కు వ్యతిరేకంగా ఫోటో పాయింట్ వద్ద ఫోటోలు దిగారు. ఈ కార్యక్రమంలో Ramagundam traffic C I Rajeswara Rao, Godavarikhani one town ఎస్ఐలు రమేష్, భూమేష్, స్కూల్ ప్రిన్సిపల్స్, టీచర్లు, విద్యార్థులు, పోలీస్ స్టేషన్ సిబ్బంది పాల్గొన్నారు.
వారికి కూడా ధన్యవాదాలు. మరి మా పాఠశాలలో కూడా గత
అక్రమ రవాణా మరియు దుర్వినియోగం అవుతానని సంపూర్ణ అవగాహన కలిగి ఉండి నాతో పాటు ఏ ఒక్క కృషి చేస్తానని, డ్రగ్స్ అమ్మకాలని, డ్రగ్స్ రహిత జీవన శైలిని అనుసరి సమాజమే లక్ష్యంగా సాగుతున్న.
Say no to drugs. On behalf మీ అందరికీ గుడ్ మార్నింగ్. మీ అందరికీ తెలుసు ఈరోజు మన ఇక్కడ ఎందుకు సమావేశమైనది, మీ అందరిని తీసుకురావడం జరిగింది ఏంటంటే మన తెలంగాణ రాష్ట్రాన్ని, తెలంగాణ ప్రభుత్వం మన తెలంగాణ రాష్ట్రాన్ని ఒక డ్రగ్ ఫ్రీ, మాదక ద్రవ్యాలు లేని రాష్ట్రంగా చేసే కార్యక్రమంలో భాగంగా పోలీస్ శాఖ దీన్ని నెత్తి మీద వేసుకొని, భుజస్కంధాల మీద వేసుకొని మేము రాష్ట్రం ఇక్కడ కూడా డ్రగ్స్ లేకుండా చేసే ప్రయత్నంలో భాగంగా మీ అందరికీ కూడా అవేర్నెస్ చేసే కార్యక్రమం ఇది. దానిలో భాగంగానే రోజులుగా మేము రకరకాలైన ప్రోగ్రాంలు చేయడం జరుగుతూ ఉంది. కూడా మా రామగుండం కమిషనర్ గారి ఆదేశాల ఆదేశాల మేరకు ఈరోజు మీ అందరితో పాటు ఇక్కడ ఒక చిన్న ర్యాలీ తీసి దీంట్లో మీ అందరినీ కూడా భాగస్వాములు చేసి మిమ్మల్ని అందరినీ కూడా యాంటీ డ్రగ్ క్యాంపెయిన్లో భాగంగా మీ అందరినీ కూడా సోల్జర్స్ లాగా తయారు చేసే కార్యక్రమం ఇది. మీరందరూ కూడా రేపటి నుండి లేదు ఈ రోజు నుంచి ఈ క్షణం నుంచి కూడా ఈ కార్యక్రమం లోపల మీరు భాగస్వాములు కావాలి. మీకు తెలిసిన లేకుంటే మీకు ఎవరైనా తెలిసినప్పటికీ కూడా మీరు చూసినా విన్నా ఎలాంటి సమాచారం వచ్చినప్పటికీ కూడా దాన్ని పోలీసులతోటి పంచుకుంటే మీ యొక్క సమాచారాన్ని మేము చాలా గోప్యంగా సీక్రెట్గా ఉంచి వాళ్ళ మీద చర్యలు తీసుకునే అవకాశం ఉంటుంది. మీ అందరూ కూడా స్కూల్ టీచర్లకు, స్కూల్ స్టూడెంట్స్కు నా యొక్క విజ్ఞప్తి ఏంటంటే మీరందరూ కూడా మనస్ఫూర్తిగా దీంట్లో భాగం కావాలి. ఈ రోజుల్లో సోషల్ మీడియా చేయబట్టి యువత చాలా పూర్తి స్థాయిలో పాడుపడిపోతుంది. చిన్న పిల్లల దగ్గర నుంచి మొదలుకొని వృద్ధుల వరకు సోషల్ మీడియా ప్రభావంలో కొట్టుకొని పోతూ ఆ సోషల్ మీడియా ప్రభావంతో కూడా ఈ రకమైనటువంటి గాంజా కానీ మరే ఇతర మత్తు పదార్థాలకు అలవాటయ్యే అవకాశం ఉంది. కాబట్టి మీరందరూ కూడా ఈ క్యాంపెయిన్లో భాగమై మన రాష్ట్రాన్ని, మన గోదావరిఖని పట్టణాన్ని, మన రాష్ట్రాన్ని కూడా ఒక డ్రగ్ ఫ్రీ రాష్ట్రంగా చేయాలనేటువంటి సంకల్పంతో ఇప్పుడు మనం ఒక ప్రమాణం చేసి మీరందరూ కూడా సోల్జర్లుగా కావాలని చెప్పేసి కోరుకుంటూ ఇప్పుడు ఒక ప్రమాణం. తెలంగాణ రాష్ట్రాన్ని డ్రగ్ రహిత రాష్ట్రంగా చేయాలనేటువంటి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ సంకల్పంలో భాగంగా తెలంగాణ పోలీస్ మేము దీంట్లో పూర్తిగా భాగస్వాములమై పూర్తి స్థాయిలో బాధ్యత తీసుకొని ఈ డ్రగ్స్ గురించి అవేర్నెస్ లాస్ట్ వన్ వీక్ నుంచి చేయడం జరుగుతూ ఉంది. రకరకాలైన ప్రోగ్రామ్స్ జరుగుతా చేయడం జరుగుతూ ఉంది. దాంట్లో భాగంగా ఈరోజు రామగుండం కమిషనర్ గారి ఆదేశాల మేరకు ఇక్కడ స్కూల్ గోదావరిఖని పట్టణంలోని స్కూల్ విద్యార్థులతో ఒక చిన్న ర్యాలీ తీసి ఈ యొక్క మానవహారం ఏర్పాటు చేసి పిల్లల లోపల మాదక ద్రవ్యాల గురించిన ఒక అవగాహన కల్పించి వారిని ఈ యజ్ఞంలో భాగం భాగస్వాములు కావాల్సిన విధంగా కోరి వాళ్ళ లోపల అవేర్నెస్ కల్పించడం జరిగింది. Thank you.
INQUILAB TV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.